Warangal జిల్లా ఖిలా వరంగల్ మండలంలోని మామునూరు ఎయిర్పోర్టు భూ నిర్వాసితులు రాస్తారోకో చేపట్టారు. తమకు భూమికి బదులు భూమి కావాలంటూ రోడ్డుపై బైఠాయించి నినాదాలు చేశారు. ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలని నక్కలపల్లి ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించగా వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. పోలీసులు ధర్నా వద్దకు చేరుకుని రైతులకు నచ్చచెప్పి ధర్నాను విరమింపజేశారు.
భూములకు గిట్టుబాటు ధర, భూములకు గిట్టుబాటు ధర, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఎకరానికి ఎకరానికి ఎకరానికి
3 కోట్లు, 3 కోట్లు, 3 కోట్లు, ఎకరానికి 3 కోట్లు, ఎకరానికి 3 కోట్లు, ఎకరానికి 3 కోట్లు. వరంగల్ నలుమూలలా ఉన్న రేట్లు, వరంగల్ నలుమూలలా ఉన్న రేట్లు, వరంగల్ రైల్వే స్టేషన్ కి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న రేట్లు, వరంగల్ రైల్వే స్టేషన్ కి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న రేట్లు, ఇన్నర్ రింగ్ రోడ్కి ఇచ్చిన రేట్లు, ఇన్నర్ రింగ్ రోడ్కి ఇచ్చిన రేట్లు, ఇన్నర్ రింగ్ రోడ్కి ఇచ్చిన రేట్లు. 200% కన్సెంట్, 200% కన్సెంట్, 200% కన్సెంట్.
ఎకరానికి 3 కోట్లు, ఎకరానికి 3 కోట్లు, ఎకరానికి 3 కోట్లు. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఎకరానికి 3 కోట్లు, ఎకరానికి 3 కోట్లు, ఎకరానికి 3 కోట్లు.
రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం.
చేయాలి, చేయాలి, చేయాలి.